ప్రధానమంత్రి నూట పదకొండవ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించిన బీజేపీ కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానంద అధ్యక్షతన ఆదివారం నాడు భారత ప్రధాని నూట పదకొండవ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని రామ్మూర్తిపేట శక్తి కేంద్ర ప్రముఖ మరియు BJP Kavali assembly convener C V C సత్యం గారి స్వగృహంలో వీక్షించడం జరిగింది. పట్టణంలోని అన్ని శక్తి కేంద్ర పరిధిలో మన్ కీ బాత్ వీక్షించే కార్యక్రమాలను పలువురు శక్తి కేంద్ర ప్రముఖులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఆదివారం నూట పదకొండో ఎపిసోడ్లో పలు అంశాలపై మాట్లాడారు. అయితే చివరి నూట పదో ఎపిసోడ్ ఫిబ్రవరిలో ప్రసారం కాగా లోక్సభ ఎన్నికల సందర్భంగా గత కొన్ని నెలలుగా ఈ కార్యక్రమం నిలిచిపోయింది. తాజాగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి మన్ కీ బాత్ కార్యక్రమంలో మోదీ పాల్గొన్నారు. ఈ క్రమంలోనే గతంలో మరణించిన తన తల్లి హీరాబెన్ను గుర్తు చేసుకున్న ప్రధాని మోడీ ఎమోషనల్ అయ్యారు. గత మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఫిబ్రవరిలో మాట్లాడిన ప్రధాని మోదీ అప్పుడు చెప్పినట్లుగా మళ్లీ మీ ముందుకు వచ్చినట్లు తెలిపారు. తమ ప్రభుత్వంపై ప్రజలు పూర్తి విశ్వాసం చూపించారని, తాము దేశంలో మార్పు తీసుకురావడానికి కృషి చేస్తున్నామని చెప్పారు. ఎన్నికల కారణంగా మన్ కీ బాత్ కార్యక్రమం కొన్ని నెలల పాటు ఆగిపోయిందని తెలిపారు. కానీ మన్ కీ బాత్ లక్ష్యం మాత్రం దేశంలో కొనసాగుతుందని వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు ప్రపంచంలోనే చాలా పెద్ద పండుగ అని అన్నారు. సుమారు అరవై ఐదు కోట్ల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని పేర్కొన్నారు. ఈ విషయంలో తాను కేంద్ర ఎన్నికల సంఘాన్ని అభినందిస్తున్నట్లు చెప్పారు. మన గిరిజన సోదర సోదరీమణులు హల్ దివాస్గా జరుపుకుంటున్నారని ప్రధాని మోదీ తెలిపారు. వీర్ సిధు కాన్హూలకు సంబంధించిన రోజు అని, వారు బ్రిటిష్ వారి వివక్ష చట్టాలు, నిబంధనలను వ్యతిరేకిస్తూ సంతాలి ప్రజలకు కోసం తీవ్రమైన పోరాటం చేశారని నరేంద్ర మోదీ గుర్తు చేశారు. ఈ క్రమంలోనే ఒలింపిక్స్ లో భారత క్రీడాకారులు అద్భుత ప్రదర్శన చేస్తారని తాను ఆశిస్తున్నట్లు చెప్పారు. చీర్ నాలుగు భారత హ్యాష్ ట్యాగ్ తో ఆటగాళ్లను ప్రజలు ప్రోత్సహించాలని ప్రధాని సూచించారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించిన మన్ కీ బాత్ కార్యక్రమాల్లో ప్రధాని మోదీ కొత్త ప్రచారాన్ని చేపట్టారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్లాంట్ ఫర్ మదర్ పేరుతో కొత్త ప్రచారం చేపడుతున్నట్లు చెప్పారు. అమ్మ పేరుతో తాను ఒక మొక్కను నాటానని, మీరు కూడా తల్లి పేరుతో మొక్కను నాటండి అని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, కూరాకుల రవీంద్ర, పట్టణ ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, కిసాన్ మోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి మంగమూరి వెంకటరెడ్డి, బీజేవైఎం మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాధవరావు యాదవ్, యువ మోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి దేవేంద్ర రాకేష్, వెంగళరావు, దాసరి లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
లండన్ కళాశాల.
పదకొండు గంటల నుంచి పదకొండున్నర దాకా హిందీలో, పదకొండున్నర నుంచి పన్నెండు గంటల దాకా తెలుగులో ఈ యొక్క దూరదర్శన్లో ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనకి ప్రసరింపజ ప్ర ప్రచారం ప్రసారం చేయడం జరిగింది.
కొందరికి మరో మంచి ఆలోచన ఏమొచ్చిందంటే, కశ్మీర్లో దొరికే అన్ని రకాల కూరగాయలు ప్రపంచం దృష్టికి ఎందుకు తీసుకెళ్లకూడదు అనే ఆలోచన వచ్చింది. తర్వాత ఏం జరిగిందంటే, శత్రువు గ్రామానికి చెందిన అబ్దుల్ రషీద్ మీర్ గారు దానిని అందరికంటే ముందుగా ప్రారంభించారు.
అయితే మన భారత ప్రధాని మనసులోని మాట మన్ కీ బాత్ అంటే ఆయన ఈ యొక్క ఈ మన్ కీ బాత్కి చాలా విశేషం ఉంది.
ఆయన గ్రామంలోని మిగతా రైతుల భూమి అంతటిని తన భూమితో పాటు కలుపుకొని స్నో పీస్ చేయడానికి మొదలుపెట్టారట.
ఎందుకంటే భారతీయ సంస్కృతి వారసత్వాన్ని, సాంప్రదాయాల్ని ప్రపంచ దేశాలలో కూడా అమలు చేస్తున్నారు.
అలా స్నో పీస్ పేరునే స్నో పీస్ కశ్మీరీ పీస్లు లండన్కు చేరడం మొదలైంది.
అలాగనే యోగా డేని ప్రపంచ దేశాలకి పరిచయం చేసిన మహనీయుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు.
ఈ సాఫల్యత జమ్మూ కాశ్మీర్ ప్రజల జీవనశైలి వారాల్లో తెలుసుకుని మన దేశంలో ఇలాంటి వినూత్న ఉత్పత్తులకు డిమాండ్ పెరుగుతుంది.
ఈరోజు ఈజిప్ట్లో కూడా యోగా గురించి చెప్తున్నారు, యోగా ప్రదర్శన చేస్తున్నారు. ఆరోగ్యం బాగుండాలంటే యోగా తప్పనిసరి అని చెప్పి ప్రపంచ దేశాలు గుర్తించాయి. అలాగనే ఆల్ ఇండియా రేడియో భారత సంస్కృతిని, సాంప్రదాయాల్ని ఈరోజు కువైట్.
మీరు ఇలాంటి ఉత్పత్తుల్ని హ్యాష్ ట్యాగ్.
ఈరోజు కావలిలోని రామ్మూర్తిపేట శక్తి కేంద్రంలో ఈ మన్ కీ బాత్ నూట పదకొండవ ఎపిసోడ్ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది.
కొంతకాలం క్రితమే ప్రారంభించిన ఈ ప్రయత్నం అక్షర కాలంలోనే పుస్తకాలు, నిఘంటు వాదనలు ప్రతిష్టమైన కార్యక్రమంగా మారిపోయింది.
ఈ కార్యక్రమానికి పట్టణాధ్యక్షులు శ్రీ కుట్టుబోయిన బ్రహ్మానందం గారు రావడము మాకెంతో ఆనందంగా ఉంది.
మనందరం ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించినట్లయితే మనకు ప్రపంచంలోకెల్లా ఇంతటి ప్రాచీనమైన మరియు వైజ్ఞానిక భాషను చాలా
ఒక మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడవలసిన ఒక అవసరం అనేది ఉంది.
ద్వారా మన్ కీ బాత్ ద్వారా
ఎందువల్లంటే మన భారతదేశము విభిన్న జాతులు, విభిన్న సంస్కృతి, మన దగ్గర విభిన్న వాతావరణాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ అంశం ఇప్పటి రాదు
వీటన్నిటినీ కలయికతోటి మనం మన కాళ్ళ మీద నిలబడే ఒక స్వచ్ఛమైన భారతదేశంగా మనం ఏర్పడగలం. మన సంస్కృతి ఈరోజు పాశ్చాత్య దేశాలు అనుసరిస్తున్నారు. మన సంస్కృతిలో ఒక గొప్ప విలువ ఉన్నది.
సనాతన ఈ దేశం
మొత్తం యావత్ ప్రపంచానికి మన సంస్కృతే ఒక ఆదర్శము, ఒక కొలమానము. మన సౌర సౌరయానం చూసినా, అలాగే ఈరోజు రాకెట్లు ఈ ప్రయోగాలు ఏవి చూసినా పూర్వము మన సంస్కృతిలో మన ప్ర పెద్దలు ఇవన్నీ కూడా క్రోడీకరించారు.
యాభై ఈ యాత్ర ప్రారంభమయ్యే నేడు
కాబట్టి ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో మోడీ గారు అతి చిన్న విషయాన్ని ఎంతో లోతుగా పరిశీలించి మనం అందరం కూడా ఆచరించే విధంగా, మనం అందరం ఆచరించిన వెంటనే యావత్ ప్రపంచం కూడా ఆచరించే విధంగా వారు సునాయాసంగా ఈ ప్ర ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుంటున్నాము.
వ్యవసాయాన్ని ఈ పంటలను అనేక స్వాతంత్రోద్యమంలో జన భాగస్వామ్యాన్ని ఇలాంటి ప్రయత్నాలు మీరు వేదికను నేను బలంగా
మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా మన దగ్గర మన తెలుసు చాలా విషయాలు ఈ మధ్య మనం తెలుసుకున్నాం. మన దేశంలో వేస్ట్గా ఉన్న వస్తువును ఏ విధంగా వాడాలి, కాశ్మీర్లో తామర పువ్వుల యొక్క తొడియాలను వాటితోటి అల్లిక చేసి ఈరోజు నెంబర్ వన్ ఇండస్ట్రీ అయింది.
వచ్చే నెల అందరికీ మీరు
అదే తొడియాలను పాత రోజుల్లో పారేసేవాళ్ళు. అలాగా మన్ కీ బాత్లో అతి చిన్న విషయాన్ని కూడా విలువైన ఒక విషయంగా దాన్ని మనకు ప్రకటించి మనము అంతర్జాతీయంగా విశ్వంలోనే ఏర్పడే విధంగా ఈ మన్ కీ బాత్లో అనేక రకాల విషయాలు ఉన్నాయి. మనం అందరం కూడా తెలుసుకుందాము. మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనము శక్తి కేంద్ర పరిధిలో ఇప్పుడు ఏర్పరచుకుంటున్నాము. అలాగే రాబోయే రోజుల్లో బూత్ స్థాయిలో కూడా ఈ మన్ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షిస్తామని కోరుతూ మేము అందరికీ కూడా ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు పేరున
జై హింద్.
పేర్లు చెప్తావా?